సంచలనమని జగన్ ప్రభుత్వం అనేక అడ్డంకులు సృష్టించారని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు అన్నారు. lokesh yuvagalam యాత్ర చరిత్రలో నిలిచిపోతుందని ఆయన కొనియాడారు.
చరిత్రలో కని విని ఎరుగని రీతిలో జరిగింది. నవశకానికి ముగింపు సభ నాంది పలికింది. బాలకృష్ణ గారు, నందమూరి బాలకృష్ణ గారు, చంద్రబాబు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ ఒక వేదిక మీద చూసినందుకు ఐదు లక్షల మంది ప్రజలు ఈ సభను వచ్చి విజయవంతం చేశారు. ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఎవరు ఆగల, ఐదు లక్షల మంది వచ్చి కన్నులారా ఈ నాయకులందరినీ చూసి ఆశీర్వదించారు, సభను విజయవంతం చేశారు. ఉత్తరాంధ్రలో ఐదు లక్షల మందితో అతి పెద్ద సభ ఈరోజు yuvagalam సభ జరిగింది. చరిత్రలో ఇది సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ విషయం. చరిత్రలో ఈ yuvagalam ముగింపు ఒక నవశకానికి నాంది పలికింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. ఈరోజు తాడేపల్లి గుండెల్లో గుబులు పుడతా ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్, నందమూరి బాలయ్య, అలాగే లోకేష్ గారు, చంద్రబాబు గారు ఒక మే ఒక వేదిక మీద చూస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి నిద్ర పట్టటల్లా. ఈరోజు ప్రశాంత్ కిషోర్ టీం చెప్పారు, ఇక అయిపోయింది జగన్మోహన్ రెడ్డి పని, ఇక మనం గెలవలేమని చెప్పి చెప్పారు. అందుకే కనీసం సీట్లు మారిసి ఏదైనా ప్రయోగాలు చేస్తే తులసి నీళ్ళు ఆశ ఏమైనా మిగిలిద్దేమని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అంటే సీట్లు మారిస్తే సరిపోదు, ప్రజలు ముఖ్యమంత్రిని మార్చాలనుకుంటున్నారు. కాబట్టి సీట్లు మారిస్తే ఏ విధంగా సరిపోతుంది అని అడుగుతా ఉన్నా ఈ ముఖ్యమంత్రి.